లేకుండా చేయడము, దాంతో ఈ బైగమీ case, 494 case file చేయాలంటే మేము వేసాము సార్, ఎస్పీ సార్ ఆఫీస్లో కంప్లైంట్ వేసాము.
ఎవరు?
కానీ ప్రూఫ్లు కావాలి, మ్యారేజ్ ప్రూఫ్స్ అనడంతో మేము అక్కడ నుంచి ట్రై చేసాము సార్. రిలేటివ్స్ని అందరినీ వాళ్ళ ప్రూఫ్లు అడగడము, ఇక్కడికి వచ్చి ఫోటోగ్రాఫర్ అందరినీ మేము అడిగి ఎంక్వైరీ చేసి ఫొటోస్ తెచ్చుకోవాలని చెప్పడము. దాని తర్వాత వన్ వీక్ నుంచి మాకు ఇలాంటివి స్టార్ట్ అయ్యాయి సార్. దాని నుంచి వేధింపులు, గుర్తు తెలియని వాళ్ళు ఫాలో చేస్తారు.
ఓకే అమ్మా, 3 నెలలు అయింది కదా మ్యారేజ్ అయ్యి మీకు అప్పుడు ఆ రోజుల్లో.
అవును సార్.
ఇంకా బాబు ఎంత వయసు?
3 ఇయర్స్ అయింది.
3 ఇయర్స్. 3 ఇయర్స్ అయిన తర్వాత నుంచి పోలీస్ కేసు ఇలే మీరు?
ఇచ్చినాము సార్.
ఎక్కడ?
9 మంత్స్ ప్రెగ్నెంట్ వరకు కూడా.
ఎక్కడ ఇచ్చినారు?
తిరుపతి సార్.
తిరుపతిలో అక్కడ పోలీసు వాళ్ళు అక్కడ న్యాయం చేసి ఉంటారు కదా మీకు.
అతను వచ్చిన తర్వాత కౌన్సిలింగ్ అటెండ్ అవ్వలేదు సార్. ఫస్ట్ 498A case file చేశారు. కాటమరాయుడు సార్ డిఎస్పీ సార్ ఉన్నారు, అప్పుడు మేము ఫైల్ చేసాము 2022లో. అప్పుడు ఫైల్ చేసి కౌన్సిలింగ్ పిలిస్తే అతను రాలేదు. ఇంత నిర్లక్ష్యంగా ఉన్నాడు, వీడికి పనిష్మెంట్ పడడానికి కేసు ఫైల్ చేయమన్నారు. కేసు ఫైల్ చేసి ఇప్పుడు త్రూ కోర్టులో కేసెస్ జరుగుతున్నాయి సార్.
మరి కేసు అక్కడ జరిగేటప్పుడు మళ్ళీ ఇక్కడ కేసు అట్లా డబల్ జియో పార్టీ వస్తుంది కదా, అక్కడ కట్టి ఇక్కడ కట్టి అంత వస్తుంది కదా.
అంటే మాకు అతని నుంచి థ్రెట్ ఉండడం వల్ల భయంతో ఎన్ని రోజులు ఉండాలని అతని మీద చర్య తీసుకుంటానని సార్.
ఓకే అమ్మా, ఒక మాట సిఐ గారికి చెప్తాను, ఓకేనా? మీకు అక్కడ కేసు అనేది రిజిస్టర్ చేసి ఉండి ఉంటే ఇక్కడ కేసు ఉండేది జరగదు.
ఈరోజు మధ్యాహ్నం షాప్ దగ్గర
నేను చెప్తా, ఉండే మాటే చెప్తున్నా.
పాప.
లేదు, దాని రిలేటెడ్ కేసు కాకుండా ఏరే కేసు ఇక్కడ ఉంటే కానీ మేము కేసు తీసేస్తాం.
ఈరోజు మధ్యాహ్నం
అంతేలేదు సార్, కరెక్టే లేదు సార్. మీరు అది మామూలు అయితే మీరు తీసుకునేది లేదు సార్.
తీసుకోవడానికి లేదు.
ఈ పిల్లోని ఈ అమ్మాయిని అవాయిడ్ చేయాలనే ఉద్దేశంతో ఉన్నారు సార్. ఈ పిల్లోని కోసం రెక్కి పెట్టాను సార్.
ఓకే, చూద్దాం.
అది సమస్య.
ఆ రికార్డ్స్ ఆ పోలీసులతో మాట్లాడి తెప్పిస్తా.
Okay sir.
తెప్పించిన తర్వాత ఈ ఫైల్ ఆ ఫైల్ మొత్తం నాకు ఒక వారం రోజుల్లో నీ కేసు క్లోజ్ చేస్తా. ఏమి ఏం కథ అంతా అని.
అంతేలేదు సార్.
ఓకేనా? రైట్, పేరప్పమ్మ, మీరు కాపీ తీసుకో, ఇది కాపీ కానీ నెంబర్ తీసుకో, కాంటాక్ట్ నెంబరు మాట్లాడు.
Thank you sir.
సరే, ఆ తర్వాత మేము తెలుస్తాము. మేము ఇది ఏమి మీరు డబ్బులు తీసుకొని.